ఆ దేవదేవుని ఆచార వ్యవహారాలు, ప్రసాదాలు, అక్కడ జరిగినటువంటి సంఘటనలు, పరిస్థితుల్లో ప్రభుత్వం హిందూ మనోభావాలు, ఆ దేవాలయ ప్రతిష్ట, ఆ దేవాలయ ఆ దేవదేవుని మీద ఉన్నటువంటి ప్రజల నమ్మకం, ఇటువంటి చర్చ పదే పదే కొనసాగితే ఇబ్బందికరంగా ఉంటుందనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ఎంత ఘోర అపచారాలు, అవినీతి చేసినా ఏం చెయ్యాలా అనేటువంటి ఆలోచన చేస్తున్న సమయంలో మాజీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింది స్థాయి దాకా తప్పు చేసి, పాపాలు చేసి, ఘోరాలు చేసి తిరిగి మళ్ళీ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద వాళ్ళు చేస్తున్నటువంటి నీచమైనటువంటి ప్రచారం, ప్రకటనలు. నిన్నటి రోజున అంబటి రాంబాబు గారు ఏ విధంగా వారు మాట్లాడారు, వారి భాష, ఇవన్నీ చూశాక మంత్రి గారు కూడా నిన్న కందుకూరులో ఇది శృతిమించిపోతుంది, దీనికి మనం భగవంతుని విషయం, తిరుమల ప్రతిష్టకు సంబంధించినటువంటి విషయం అని మనం పదే పదే చర్చ లేకుండా ఉంటే మంచిదని మనం ఆలోచిస్తే వాళ్ళు మన మీద ఎదురుదాడి చేస్తున్నారు. చివరికి ముఖ్యమంత్రి గారిని కూడా ఇంత తీవ్రమైనటువంటి అసభ్యకర పదజాలం వాడి ఎదురుదాడి చేస్తున్నారు అనేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు శాసనసభ్యుల్ని, పార్టీ నేతల్ని, మీడియాని అందరిని ఆహ్వానించి ఆ రంగనాథుని సన్నిధిలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుని, ఎందుకంటే రాజకీయాల్లో ప్రతి రాజకీయ పార్టీకి ఓ సిద్ధాంతం, ఒక అజెండా, ఒక ఆలోచన విధానం ఉంటుంది. ఏ ఆలోచన విధానం, ఏ అజెండా, ఏ సిద్ధాంతాలు లేకుండా కేవలం ప్రతిపక్షంగా ఉన్న, అధికారంలో ఉన్న ఎదురుదాడి చేయడం, ఒక విష ప్రచారం చేయడం, వారే మళ్ళీ వారు చేసిన తప్పులు కూడా ఎదుటివారి మీద నిందలు వేయడం ఆనవాయితీగా మారిపోయింది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో రామనారాయణ రెడ్డి గారు దాదాపు నలభై ఐదు సంవత్సరాలకు పైగా రాజకీయాల్లో ఉన్నారు. అనేక రాజకీయ పార్టీలు, అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక మంది వ్యక్తులు దేశంలో, రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చూసినటువంటి పరిస్థితులు వేరు, ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఎదుటివారు చేసే ఈ వికృత చేష్టలకి అసలు రాజకీయాల్లో ఎందుకున్నావా అని కుటుంబాల్లో లేకపోతే ప్రజల్లో ఆలోచించేటువంటి పరిస్థితి ఎవరైనా ఉన్నా కూడా నిన్నటి భాష చూశాక వాళ్ళ ఆలోచన ఒక్కటే, అంబటి రాంబాబు గారిని తిట్టించాలా, రాంబాబు గారి చేత కొట్టించుకోవాలా, దాడులు జరగాల, దాన్ని కులానికి అంటగట్టి ఆ కులం మీద దాడులని చెప్పాలి. వెంటనే జైలు నుంచి బయటకు వచ్చిన మరొక మాజీ మంత్రి రమేష్ గారు మాట్లాడారు లోకేష్ బాబు గారి మీద ఆ భాష. ఎందుకంటే వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ పాలనని పక్కదారి పట్టించేటువంటి విధంగా చర్చ పక్కదారి మళ్ళాలి. తిరుమలలో జరిగినటువంటి అపచారాలు, అపవిత్ర కార్యక్రమాలు ప్రజల్లో చర్చ లేకుండా ఇటువంటి వాటన్నిటికీ ఒక ఛాన్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు గమ్ముగా ఉండలేరు. చంద్రబాబు నాయుడు గారిని ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ విధంగా దూషణలు చేయిస్తుంటే ముఖ్యమంత్రిగా లోకేష్ బాబు గారి మీద ఇది ఒక కుట్రపూరితమైనటువంటి కోణం. గతంలో కూడా అంతే, అధికారంలో ఉన్నప్పుడు కూడా రైళ్లు తగలబెట్టించారు, అనేక పింక్ డైమండ్లు అన్నారు, డిఎస్పి ప్రమోషన్లు కులానికి అంటగట్టారు. ఆఖరాకి వారు చేసిన హత్య వారి కుటుంబంలో వివేకానందరెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారి మీద వేశారు. వారు ఎంత సిద్ధహస్తులో ఇవన్నీ చూశాక ఈరోజు తిరుమల లాంటి విషయంలో మనం దేవస్థాన ప్రతిష్ట ఈ చర్చ వాళ్ళు చేసిన తప్పైనా ఏదైనా కూడా దేవస్థాన ప్రతిష్ట గురించి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, మన మీద ఎదురుదాడి చేసినటువంటి పరిస్థితుల్లో నీచమైనటువంటి భాష ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని తిట్ల పురాణం రెచ్చగొట్టి తెలుగుదేశం శ్రేణులు, కూటమి శ్రేణుల చేత దాడి చేయించుకునేదానికి ఆ దాడిని కులాల పోరాటంగా మలిచేందుకు ఒక వికృత రాజకీయ క్రీడ ప్రారంభించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు రామనారాయణ రెడ్డి గారు నిన్ననే కందుకూరులోనే నిర్ణయం తీసుకున్నారు, దీన్ని వదిలిపెట్టకూడదు, మనం పార్టీతో కూడా మాట్లాడి మనం దీన్ని పార్టీ మీద, ముఖ్యమంత్రి గారి మీద, లోకేష్ బాబు మీద వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలకి తిప్పికొట్టాలా, సమాధానం చెప్పాలని అత్యవసరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఆహ్వానించి ప్రసాదాల పంపిణీ కూడా చేశారు. ఒక ప్రత్యేకమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. భవిష్యత్తులో కూడా ఇదే పందా కొనసాగుతుంది. దీన్ని ఎంతో జాగ్రత్తగా మనం ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కానీ తిప్పికొట్టడంలో కానీ కూటమి కుటుంబ సభ్యులందరూ ఐకమత్యంగా మనం వ్యవహరించాలని మీడియా ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటాం.